టాలీవుడ్ దర్శకధీరుడు Rajamouli ఇప్పుడు SSMB ఇరవై తొమ్మిది ప్రాజెక్ట్ వర్క్స్తో బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. ఫారెస్ట్ అడ్వెంచర్ జోనర్లో రూపొందుతున్న ఆ సినిమా ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. Super star Mahesh Babu lead రోల్లో నటిస్తున్న ఆ మూవీ పనులతో Rajamouli కొంతకాలంగా బిజీ బిజీగా గడుపుతున్నారు. ఎంత బిజీగా ఉన్నా Rajamouli మాత్రం ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ను తప్పకుండా చూస్తున్నారు. మ్యాచ్లను ఫాలో అవుతున్నారు. అది ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా ఆయన లేటెస్ట్ Social Media పోస్ట్ ద్వారా క్లియర్గా తెలుస్తోంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు Punjab Kings దూసుకెళ్లిన విషయానికి తెలిసిందే. బెంగళూరుతో తలపడనుంది. నిన్న జరిగిన క్వాలిఫైయర్ మైనస్ రెండులో ముంబైపై పంజాబ్ విజయం సాధించగా కెప్టెన్ Shreyas Iyer అదరగొట్టారు. ఇప్పుడు క్వాలిఫైయర్ రెండు మ్యాచ్ పై Rajamouli ట్వీట్ చేశారు. Punjab Kings ఫైనల్కు దూసుకెళ్లడంపై ప్రశంసలు కురిపించారు. Shreyas Iyer ఇన్నింగ్స్ను కొనియాడారు. ఆయన కోసం రాసుకొచ్చారు జక్కన్న. బుమ్రా, బౌల్ట్ యార్కర్లను థర్డ్ మ్యాన్ దిశగా బౌండరీలకు తరలించిన Shreyas Iyer బ్యాటింగ్ అద్భుతంగా ఉందని Rajamouli కొనియాడారు. గతంలో ఢిల్లీ టీంను ఫైనల్కు తీసుకెళ్లినా శ్రేయస్ను వదిలేశారని, ఆ తర్వాత కోల్ కతా నైట్ రైడర్స్కు ట్రోఫీ అందించిన అయ్యర్ను మళ్లీ తీసుకోలేదని Rajamouli పోస్ట్ చేశారు. కానీ ఇప్పుడు దాదాపు పదకొండు ఏళ్ల తర్వాత పంజాబ్ను ఫైనల్కు తీసుకెళ్లిన Shreyas Iyer టైటిల్ కొట్టేందుకు పూర్తిగా అర్హుడని జక్కన పోస్ట్ చేశారు. అదే సమయంలో విరాట్ కోహ్లీ కొన్నేళ్లుగా ఆర్సీబీ తరఫున వేల పరుగులు సాధించాడని, కానీ ఇప్పుడు ఆయన టైటిల్ గెలిచేందుకు సమయం ఆసన్నమైందని అభిప్రాయపడ్డారు. కానీ ఐపీఎల్ ఫైనల్ రిజల్ట్ ఏదైనా హార్ట్ బ్రేకింగ్ మాత్రం తప్పదన్నారు Rajamouli. ప్రస్తుతం ఆయన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎప్పుడూ బిజీగా జక్కన్న Cricket పై ట్వీట్ చేయడంతో ఫ్యాన్స్ హ్యాపీగా ఫీలవుతున్నారు. మీకు ఐపీఎల్ చూసే టైం కూడా ఉందా అని ఫన్నీగా నెటిజన్లు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే మహేష్ సినిమా అప్డేట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరో జక్కన్న ఆ విషయంలో ఎప్పుడు స్పందిస్తారో చూడాలి.